மாத்தடட செல் எடுத்து தரிசிக்க போறோம். ஆ ஆ சரி يعني பண்லஸ் மட்டும் ஏய் பண்லஸ் மட்டும் அடி இல்ல நான் லீவ்ஸ் மட்டும் பண்ディ பண்லஸ் பண்ディ பண்லஸ் आपका यह शिक्षण वृतांत पर आधारित है। साल आपका 2018 का रोबोट प्रयोग वाणिज्य पानी पृष्ठ को जाने पर होता है। फिर से बात है ग्राम पंचायत के लिए बने हुए हैं। अपना उद्यम मान बाजार पर है। कभी अध्यापकों को शामिल होने ऑपरेशन लॉन्च सेवा करते हैं। यह आधार ही पड़ता है सर्च सीखना। रहानाली అందరికి కూడా నమస్కారం ఈరోజు జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా మరి ఏలూరులో మరి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ఆర్టీఆ ఆధ్వర్యంలో ఎందుకంటే ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి దాని మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి మరి ఈ నల్లాల పాటు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది ఎందుకంటే చాలామంది ఎందుకంటే అజాగ్రత్తగా నడపడం వల్ల ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అందరూ కూడా చూస్తున్నాం జరిగిన తర్వాత మనం ఏం చేసేయలేదు జరగకముందే మనం ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది ప్రజలందరికీ తెలియజెప్పడానికి అందరూ కూడా ఇది ఉన్నాయి ఏదైతే మరి వాళ్ళందరూ కూడా ఆర్టీఏ వాళ్ళు అనేక ప్రికాషన్స్ జాతీయ రహదారుల మీద మనకి ఇస్తున్నారు రోడ్డు కరువులు తిరిగే దగ్గర కానీ ఎక్కడైతే ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు అనే దగ్గర కానీ అవన్నీ కూడా ఆ ప్రికాషన్స్ అన్నీ కూడా అందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి అలాగే టూ వీలర్స్ హెల్మెట్ లేకోకుండా డ్రైవ్ చేస్తే లాంగ్ డ్రైవ్ చేస్తే అవి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి ఎంతమంది మరి తలకి గాయాల కడి తగిలి ఎంతమంది చనిపోతున్నారని మనం అందరం కూడా చూస్తున్నాం అలాగే డ్రింక్ అండ్ డ్రైవ్ వల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఏ విధంగా అయితే ఇబ్బందులు జరుగుతున్నాయి ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు దెబ్బ తగిలినప్పుడు కోమాలకు వెళ్ళిపోయి ఆ మందు తాగటం వల్ల అతను ఆపద స్మారక ది దిశలోకి వెళ్ళి చనిపోయిన ప్రమాదాలు కూడా అనేకమైన చూసాం అలాగే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ రోజున బ్యాటరీ వెహికల్స్ మామూలు వెహికల్స్ వచ్చేసినాయి లైసెన్స్ లేకుండా పిల్లల్ని మైనార్టీ తీరకుండా కూడా రోడ్డు మీద వెహికల్ ఇచ్చి పంపిస్తున్నారు దానివల్ల మనం జాగ్రత్తగానే నడపచ్చు అవతలలోడు వచ్చి మన మీదకి జరిగిన కూడా ప్రమాదం మన పిల్లలకే జరుగుద్దని ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంత ఉంటుంది అలాగే ప్రతి ఒక్కడు కూడా ఇవాళ సెల్ ఫోన్ అనేది ప్రతి ఒక్క వస్తువులో కూడా నిత్యావసర వస్తువులాగా అయిపోయింది దాన్ని పట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎందుకనంటే మన టైం ఎక్కడ పోద్దాం అనే ఉద్దేశం టై సెల్ ఫోన్ నడుపుతూ అనేక మంది మరి రోడ్డు మీదే ప్రయాణం చేస్తాం మనం కూడా చూస్తున్నాం దానివల్ల ఏం ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి సెల్ ఫోన్ వాడుతూ కూడా డ్రైవింగ్ చేయకోకుండా ఉండేటట్టుగా తగ్గి జాగ్రత్తలు తీసుకోవాలని అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఏదైతే మరి దీన్ని ఒక స్పెషల్ కార్యక్రమంగా నెల్లాల పాటు తీసుకుంటున్నారో ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన కల్పించుకుని తప్పనిసరిగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది జాతీయ భద్రత వారోత్సవాల్లో భాగంగా మాసోత్సవాల్లో భాగంగా ఇది నెల రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ ప్రోగ్రాంని ముఖ్యంగా మద్యం సేవించి వాహనం నడపకుండా ఉండాలని రెండోది హెల్మెట్ లేకుండా నడపకూడదని సిగ్నల్స్ జంప్ చేయకూడదని రాష్ డ్రైవింగ్ చేయకూడదని పరిమితికి మించి ఓవర్లోడ్ రవాణా చేయరాదని ఇలాంటి కార్యక్రమాలని ఒక నెల ఒక అవేర్నెస్ క్యాంప్లాగా మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు ట్రాఫిక్ పోలీసు మరి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంపొందించుకుని ట్రాఫిక్ రూల్స్ని పాటించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పోరుకుంటాము దీనిలో మమ్మల్ని కూడా నన్ను స్థానిక శాసనసభ్యులు చంటి గారిని కూడా భాగస్వాములు చేసినందుకు రవాణా శాఖ వారికి ట్రాఫిక్ పోలీసు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం ఆధ్వర్యంలో ఈ రోజున రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా మరి పై స్టేషన్ దగ్గర నుంచి కూడా మరి పాతబండి స్టాండ్ వరకు కూడా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది ఏదైతే ఈ ప్రమాదాలని నివారించేందుకు మరియు అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు ప్రభుత్వం ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా నివారించేందుకు అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈ ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మరి ట్రాఫిక్ రూల్స్ని పాటించి మరి వేగంగా నడపకుండా ప్రయాణాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఎందుకంటే మరి సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానివ్వండి అలాగే హెల్మెట్ ధరించకపోవడం వల్ల అనేక ప్రమాదాలు జరగడం మరి ఆ ప్రమాదాల్లో ఎంతో మంది మరణిస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా ఒక కుటుంబంలో ఒక పెద్ద మరణిస్తే ఆ కుటుంబం అంతా కూడా రోడ్డును పడుతుంది మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించి అందరూ కూడా మరి యొక్క సేఫ్ డ్రైవింగ్ ని మరి అందరూ కూడా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ముఖ్యంగా వాహన వాహనాలు నడిపేవారు కూడా మరి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు వారి కోసం ఎదురు చూస్తున్నారని ఒక ఒక ఆలోచన వాళ్ళందరికీ కూడా ఉండాలి ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులకి బైకులు కొనిచ్చినప్పుడు వాళ్ళు కూడా జాగ్రత్తలు మరి పిల్లలకి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటించి అందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానివ్వండి హెల్మెట్ ధరించి అందరూ కూడా సేఫ్ గా డ్రైవింగ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటారు ప్రభుత్వం రవాణా శాఖ ఈ రోజున భద్రతా వారోత్సవాలు మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి రోడ్డు యాక్సిడెంట్లు బారిన పడకూడదు ఎవరు కూడా అనారోగ్యానికి అట్లాగే యాక్సిడెంట్లు పాలు అయ్యి ఏ విధమైనటువంటి అంగవైకల్యం ఉండకూడదని చెప్పేసి మరి ప్రభుత్వం ఏదైతే సూచనలు చేసిందో ఆ సూచనలు అందరూ కూడా పాటించాలని చెప్పి మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు అట్లాగే పోలీసు యంత్రాంగం వారి ఆదేశాలు అన్నీ కూడా ప్రజలు పాటించాలని చెప్పి మోటార్ సైకిల్ మీద వెళ్ళేటువంటి ప్రజలు హెల్మెట్లు తప్పనిసరిగా ధరించాలని అట్లాగే కారు మీద ప్రయాణం చేసే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పేసి మరి సూచనలు జారీ చేశారు ఈ రోజున పిల్లలు బైక్ల మీద వెళ్తూ మరి సెల్ ఫోన్లు చెవిలో పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నారు అట్లాగే కారు డ్రైవ్ చేసినప్పుడు సెల్ ఫోన్లు అట్లాగే రకరకాల విన్యాసాలు చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ ముందు తాగుతూ మరి కారు నడుపు పరిస్థితి డ్రింక్ చేసి బైక్ నడిపినటువంటి పరిస్థితి మనం ఎంతోమంది చదువుకునేటువంటి స్టూడెంట్లు మరి డ్రింక్ చేసి మరి డ్రైవ్ చేసి మరి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలోనే భాగంగా చర్యలో భాగంగా మరి ఈ రోజున రవాణా శాఖ వారు ఈ వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది మరి ప్రజలందరూ కూడా తప్పకుండా వాళ్ళ ప్రాణాలు అట్లాగే అంగవైకల్యం చెందకుండా వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ వీళ్ళందరూ రోజు రహదారి భద్రత జాతీయ రహదారి భద్రత మాసోత్సవంలో భాగంగా వాగ్దాన్ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది దాంట్లో మన ఊళ్ళూరు ఎమ్మెల్యే గారు అలాగే ఏలూరు మున్సిపల్ చైర్మన్ గారు అట్లాగే పాల్గొంటున్నారు అట్లాగే మన ఎందులూరు ఎమ్మెల్యే గారు కూడా పాల్గొంటున్నారు రహదారి భద్రతా ఆరోచనలు ఎందుకు భద్రత ప్రచార కార్యక్రమం ఎందుకు అంటే ముఖ్యంగా ఈ రహదారి ప్రమాదాలు ఎక్కువ మానవ తప్పిదాల వలన ఎక్కువ జరుగుతున్నాయి దానికి మానవ తప్పిదాలను అనేది ప్రచారం చేసి కానీ మనం మానవ తప్పిదాలని మన చేతిలో నివారించుకోవచ్చు కాబట్టి అందులో భాగంగా ఈ ప్రచారం భద్రతా వారోత్సవ మాసోత్సవాలను చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ముఖ్యంగా మేము చెప్పేది చెప్పేదండి రహదారి భద్రత రహదారి భద్రతలో ముఖ్యంగా ఆరు ఆరు జాగ్రత్తలు తీసుకుంటే మనం జరుగుతున్న యాక్సిడెంట్లు చాలా వరకు తగ్గించవచ్చు అవి ఏంటంటే హెల్ హెల్మెట్ హెల్మెట్ పెట్టుకుని వా టూ వీలర్ నడపాలని అట్లాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు అలాగే డ్రై డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకూడదు ఓవర్ స్పీడ్ చేయకూడదు ఓవర్లోడ్ చేయకూడదు అట్లాగే కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము అంటే రహదారి భద్రత అనేది అసలు ఈ రహదారి ప్రమాదాలు ఎందుకంటే పిల్లలుగా ఏంటంటే ప్రతి మానవుడు పుట్టిని నుంచి రహదారిని వాడుతూ ఉంటుంటాడు కాకపోతే ఈ ప్రమాదం జరిగిన రోజే పాదపడుతుంది తప్పితే ఆ రహదారి నియమాలను పాటించాలనేది మినిమం మర్చిపోవటం చేస్తున్నారు అది లేకుండా మనం రహదారి మీదకి వచ్చినప్పుడు శ్రద్ధ వహించి ఈ సంవత్సరం జాతీయ భద్రత మాసోత్సవం థీమ్ కూడా శ్రద్ధ వహించండి పరివాహని పర్వాహని థీమ్ ఇచ్చిన్నారు సెంట్రల్ గవర్నమెంట్ వారు దాన్ని మనం శ్రద్ధ వహించండి అంటే రహదారి మీద తోలేటప్పుడు శ్రద్ధ వహించి మనం శ్రద్ధగా వాహనాలు నడిపితే ప్రమాదాలు నిర్వహిస్తే అనేది భాగంగా ముఖ్యంగా ప్రచారం చేస్తున్నాము అట్లాగే అందరి ఈ రహదారి భద్రత అనేది అందరి బాధ్యత అందరూ కలిసి ఆ రహదారి నియమాలను పాటిస్తూ ఈ ప్రమాదాలను నివారించాలని కోరుకుంటున్నాను